అలా శుకదేవుని నుంచి భాగవతాన్ని శ్రవణం చేశాను అని చెప్పిన సూతమహాముని అభినందిస్తూ అక్కడ సత్రయాగం చేస్తున్న ఋషులకి అధ్యక్షుడు, శ్రేష్ఠుడు, వృద్ధుడు అయిన శౌనకముని సూతమహామునితో ఇలా పలికెను. ఓ సూతగోస్వామి, నీవు పరమ భాగ్యశాలివి, వక్తలలో శ్రేష్ఠుడవు. కనుక శుకదేవుడు పలికిన శ్రీమద్భాగవత పుణ్యకథను మాకు దయతో వివరించు. అసలు మొదట ఏ సమయంలో, ఏ స్థానంలో, ఏ కారణం చేత, ఎవరి నుండి ప్రేరణ పొంది కృష్ణద్వైపాయన వ్యాసుడు ఈ భాగవత సంహితను రచించెను? అతని పుత్రుడైన శుకదేవుడు మహాయోగి, సమదర్శి, నిర్వికల్పకుడు. నిర్వికల్పకుడు అంటే ఇంద్రియాతీతమైన జ్ఞానమును కలిగినవాడు అని అర్థం. నిర్వికల్పకుడు, అజ్ఞానమును దాటినవాడు అయినా బయటకు మాత్రం జడుని వలె గోచరించును. శుకదేవుడు సన్యాసం స్వీకరిస్తూ బయలుదేరినప్పుడు వ్యాసుడు కూడా విరహ బాధతో అతనిని అనుసరించెను. అలా అనుసరిస్తూ వెడలినప్పుడు దారిలో దేవతా స్త్రీలు జలకమాడుచూ వ్యాసుని చూచి సిగ్గుతో వస్త్రములు ధరించిరి. కాని శుకదేవుడు ముందు తమ ఎదుట ప్రయాణించినప్పుడు దేవతా స్త్రీలు ఆ విధంగా ప్రవర్తించి వస్త్రములు ధరించలేదు. అది చూచి వ్యాసుడు చాలా ఆశ్చర్యపోయి వారిని ప్రశ్నించెను. దానికి ఆ దేవతా స్త్రీలు వ్యాసుని యందు స్త్రీ పురుష భేదభావము కలదనియు, కాని అతని పుత్రుడు పవిత్ర దృష్టి కలవాడు, అట్టి భేదభావము గాంచని వాడనియు ప్రత్యుత్తరం ఇచ్చిరి. అలా బయటకి జడుని వలె, పిచ్చివాని వలె, మూగవాని వలె చరించుచూ తిరుగుచున్న గూఢంగా జ్ఞాని అయిన శ్రీ శుకదేవుని హస్తినాపురవాసులు ఆ ప్రాంతంలోకి వచ్చినప్పుడు ఎలా గుర్తించారు? ఓ ప్రియమైన సూతముని, పాండవ వంశజుడైన పరీక్షిత్ మహారాజు ఎట్లా శుకదేవుని కలియటం జరిగింది? అలాగే ఏ విధంగా వేదసారమైన సాత్వతీయమైన భాగవత సంవాదం జరిగింది? మామూలుగా శుకదేవుడు ఏ ఇంటి వద్దైనా కేవలం గోదోహన కాలం అంటే గోవు నుండి పాలు పితికే సమయం మాత్రమే నిరీక్షిస్తాడు. కానీ ఆ ఆశ్రమాన్ని తీర్థస్థలంగా మార్చుట కొరకు భాగవత సంవాదము జరిగినంతసేపు నిరీక్షించాడు. ఓ సూతముని, అభిమన్యుసుతుడైన పరీక్షిత్ మహారాజు భాగవతోత్తముడనియు అతని జన్మకర్మలు అత్యంత ఆశ్చర్యకరమనియు తెలియపడుచుండును. కావున దయతో అతని జన్మకర్మలు మాకు వివరింపుడు. పాండవుల యశస్సును వృద్ధి చేయనటువంటి పరీక్షిత్ మహారాజు గొప్ప సామ్రాట్టు. అతను ఏ కారణం చేత రాజ్యమును ఐశ్వర్యమును త్యజించి గంగాతటమున ప్రాయోపవిష్టుడయ్యెను?
ప్రాయోపవిష్టం అంటే చెప్పుకున్నాం కదా, మరణించేంత వరకు ఆహార పానీయములను త్యజించి మరణం కోసం వేచి ఉండటం. పరీక్షిన్ మహారాజు శత్రువులు తమంతట తామే అతని పాదములకు వందనములొసగి ధన సంపత్తులన్నింటినీ స్వీయ క్షేమము కొరకై అర్పించెడివారు. అటువంటి ఘన చక్రవర్తి అయిన అతడు పూర్ణ యవ్వనమును ఐశ్వర్యమును ప్రాణములతో సహా ఎందుకు త్యజించగోరెను? ఆ దేవదేవుని భక్తికే అంకితమైన వారు తమ స్వార్థం కోసం కాక లోకమంగళం కొరకు, సర్వజీవుల శ్రేయస్సు కొరకు మాత్రమే జీవిస్తారు. అట్టి పరులకు ఆశ్రయమైన పరీక్షిన్ మహారాజు ఏ కారణం చేత దేహమును త్యజించెను? నీవు శాస్త్ర విషయములు చెప్పుటలో పారంగతుడువని మేము తలంచుచున్నాము. ఇప్పుడు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానము స్పష్టముగా విశదీకరించి మాకు చెప్పుము.